మొన్న పాకిస్తాన్లో ఒక ర్యాలీ జరిగింది. అదేంటంటే అనువార్షిక ర్యాలీ. అనువార్షిక ర్యాలీలో స్వయంగా ఉగ్రవాదులు పాల్గొన్నారు. పహల్గామ్ దాడి సూత్రధారి ఎవడైతే ఉన్నాడో సైఫుల్లా, వీడు స్వయంగా పాల్గొని సభలో ప్రసంగించడం జరిగింది. అది ప్రపంచం కూడా చూసింది. వీడిని ప్రపంచం మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదిగా కూడా ప్రకటించింది. వీడు అక్కడ పాల్గొని మాట్లాడడం జరిగింది. వీడు ఇరవై నిమిషాల మాటల్లో కూడా పదిహేడు పద్దెనిమిది నిమిషాలు భారత్పై అక్కసు వెళ్ళగక్కాడు. అంతకు మించి చేసింది ఏం లేదు. అయితే వీడికంటే ముందే ఆ దేశ ప్రధాని అజర్బైజాన్ లో పర్యటిస్తున్నప్పుడు ఒక సభలో ఏం మాట్లాడాడంటే, మే నెల పదవ తారీఖున మేము భారత్ పై దాడి చేద్దాం అనుకున్న లోపే బ్రహ్మస్ వచ్చి మాపై విరుచుకు పడడంతో మేము ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయాము అంటూ షాబాజ్ షరీఫ్ కూడా భారతదేశం యొక్క విజయాన్ని పొగడక తప్పలేదు. అజర్బైజాన్లో తన సొంత స్నేహితుడైనటువంటి దేశంలో పొగడాల్సి వచ్చింది భారత్ని. అంటే ఎలాంటి దాడులు ఎదుర్కొన్నారో మీరే చూడండి. ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులు, ఉగ్రవాదులకి సపోర్ట్ చేసే వాళ్ళ గురించి మనం పక్కన పెట్టేద్దాం, వాళ్ళ గురించి తర్వాత చూద్దాం, వాళ్ళ పని పట్టాలి. అయితే ఇప్పుడు భారత ప్రభుత్వం దాదాపు ఆపరేషన్ సింధూర్ అనేది ఆగలేదు, విరామం మాత్రమే ఇచ్చామని ఒకవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, మరొక వైపు మన హోమ్ మినిస్టర్ అమిత్ షా, అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, వీళ్ళ ముగ్గురు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు, ఆపరేషన్ సింధూరు ఆగలేదు, కేవలం విరామం ఇచ్చాము. జైశంకర్ గారు కూడా అదే అన్నారు, అజిత్ దోవల్ గారు కూడా అదే విషయాన్ని చెబుతూ రష్యా వెళ్ళి మిగిలిపోయినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ రెండు రావాలి కదా, వాటితో పాటు ఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా ఆర్డర్ ఇచ్చినట్లుగా అయితే తెలుస్తుంది. ఇప్పటికే దాని విలువ దాదాపు ప్రపంచ మార్కెట్లో ఇరవై వేల కోట్లుంటే మరొక రెండు ఆర్డర్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఇలాంటి సమయంలో ఇప్పుడు పాకిస్తాన్ భారత్ సరిహద్దు పంచుకున్నటువంటి ఈ గుజరాత్, పంజాబ్, సింధు, జమ్మూ, కాశ్మీరు ఈ రాష్ట్రాల గుండా రేపు మ్యాక్ డ్రిల్ అయితే నిర్వహించడానికి మన యొక్క భారత ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి ఈ మ్యాక్ డ్రిల్ ఎందుకు నిర్వహిస్తుందో తెలియదు. మీరు కావాలంటే చూడండి, ఆ ఇంతకు ముందు కూడా మే నెల ఏడవ తారీఖున మ్యాక్ డ్రిల్ నిర్వహిస్తున్నాం. దేశం మొత్తం ముప్పై ఆరు ప్రాంతాల్లో, అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో మ్యాక్ డ్రిల్ నిర్వహిస్తామని చెప్పినటువంటి భారత్ ఒక్కసారిగా ఏడో తారీఖు ఉదయమున పూర్తిగా తుడిచిపెట్టేసింది. తొమ్మిది ఉగ్ర స్థావరాలపై దాడులు చేసింది. సో రేపు జరగబోతున్నటువంటి ఈ మ్యాక్ డ్రిల్ దేనికి? ఈ మ్యాక్ డ్రిల్ వల్ల ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? మే ముప్పై ఒకటిన మళ్ళీ సేమ్ అదే విధంగా ఆపరేషన్ సింధూర్ లో భాగంగా ఒకవేళ ఏమైనా దాడులు చేయబోతున్నారన్నది ఎవరికి కూడా అంతుపట్టని విషయం. ఈ పిచ్చి పట్టినటువంటి ఆసిఫ్ మునీర్ కూడా సింధు జలాలు ఎలాగ ఆపుతారో నేను చూస్తాను, దీంట్లో రాజీ పడబోము అంటూ వీడొక వైపు పిచ్చి కుక్కలా పేలుతుంటే, ఆ ఉగ్రవాది సైఫుల్లా మరొక వైపు భారతదేశంపై విరుచుకుపడుతుంటే, మరొక వైపు ఉగ్రవాదులు ర్యాలీలు చేస్తుంటే, మరొక వైపు షహబాజ్ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్న తరుణంలో ఇప్పుడు భారత ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఏంటో అర్థం కాక మళ్ళీ వీరు పిచ్చి పట్టినట్లుగా ప్రేరేపణలు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో భారత్ మళ్ళీ మ్యాక్ డ్రిల్ చేస్తున్నటువంటి విషయం గురించి ఇప్పుడు వాళ్ళు ఇక్కడ పెట్టినటువంటి స్పైలు ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు. యూట్యూబర్స్ కావచ్చు, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, అలాగే మన ఆర్మీలో కూడా ఒక ముగ్గురు నలుగురిని వాళ్ళు స్పైగా పెట్టుకున్నారు కదా, వీళ్ళ ద్వారా వాళ్ళకి ఏ విషయమూ అందలేదు. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ గజ గజ వణికిపోతుంది రేపు మనం మ్యాక్ డ్రిల్ చేయడం వల్ల.